శతక సాహితీ సరస్వతికి నమస్కారం. అమితాంభోజ భవాండ భాండ నిలయం బయ్యుండు నీ అంతరంగము పట్టెంతయో దానికిక బహిరంగం బెట్టిదో సూక్ష్మతత్వము తానంతకు మీద ఏమి విధమో తానిట్టి నీ పెంపు మార్గము నీకైన అచింత్యము ఎట్లొరుడెరుంగున్ ఇంక సర్వేశ్వరా. ఓ సర్వేశ్వర స్వామి, అమితాంభోజ భవాండ భాండ నిలయం బయ్యుండు నీ అంతరంగము పట్టెంతయో. ఓ సర్వేశ్వర స్వామి, లెక్కలేనన్ని ఈ బ్రహ్మాండ గోళములన్నిటినీ కూడా నీయందు నిలుపుకున్నటువంటి నీవు నీ అంతరంగం యొక్క లక్షణమేమిటి అని ఆలోచిస్తే ఎవరికైనా అందుతావా? ఈ సమస్త బ్రహ్మాండ గోళములన్నింటినీ నీ యందు నిలుపుకున్నావు. ఈ నిలుపుకున్నటువంటి నీ యొక్క అంతరంగం, నీ యొక్క ఆలోచన ఏమిటి, ఏమై ఉంటుంది అని ఎవరైనా ఆలోచిస్తే వాడికి అందుతుందయ్యా? వానికిక బహిరంగం బెట్టిదో, నీ అంతరంగం ఎటువంటిదో తెలియదు. ఈ బహిరంగముగా ఉన్నటువంటి ఈ బ్రహ్మాండ గోళముల యొక్క పరిధి ఎంతవరకు ఉన్నది, దీని గురించి ఆలోచిస్తే ఏమన్నా తెలుస్తావా? అలాగూ తెలియవు, అలాగూ అర్థం కావు. ఈ సమస్త చరాచర విశ్వము యొక్క స్వరూపమై ఉన్న నీవు ఎక్కడి నుండి ఎక్కడికి వెడతావు, ఎంతవరకు ఉంటావు అని ఆలోచిస్తే ఎవడి ఊహకి అందవు. అసలు నీ ఆలోచన ఏమిటి, దీనికి పరమార్థం ఏమిటి, ఎందుకోసం ఇలా చేస్తున్నావు, నీ అంతరంగం ఏమిటి అని ఆలోచిస్తే అలాగూ అంతుపట్టవు. సూక్ష్మతత్వము తానంతకు మీదనేమి విధమో, ఈ బ్రహ్మాండమంతటను కూడా ఉన్నటువంటి నీ యొక్క పరమ సూక్ష్మ చైతన్యం యొక్క తత్వం అది ఏమిటి, అది అంతుపట్టదు. నీ పెంపు మార్గము ఆ పరమ సూక్ష్మము నుండి ఈ మహాప్రపంచముగా వ్యాపించినటువంటి నీ యొక్క ఈ లక్షణము, ఈ విధానము, నీ పెంపు మార్గము, ఇదంతా ఎలా ఏర్పడుతున్నావు, ఏర్పడటానికి ముందు ఎంత సూక్ష్మంగా ఉన్నావు, ఆ సూక్ష్మము యొక్క లక్షణం ఏమిటి, ఇంత బ్రహ్మాండముగా వ్యాపించినటువంటి నీ లక్షణం ఏమిటి.